నేను ఎంతో ప్రార్థన రాత్రులు పగలనక ప్రార్థన చేసుకుంటున్నాను కానీ నా శ్రమ తీర్చలేదు ఏసయ్యా అని ఏసయ్య మీద మనం ఏం చేస్తాం?
నెపమేస్తాం.
విసుక్కుంటాం. అందుకే దైవజనులు అన్నారు ఏమని? గోతల చింతరాదో ప్రార్థన నెరవేర్పు తక్షణమే రాదు. ఏంటండి, మనకి ప్రార్థన త్వరగా నెరవేరకపోతే ఇసుకేసుకుంటాం పొలమంట. ఏసయ్యా నీలోకి వచ్చాను, నీలోకి వచ్చాను, ఇలా చేసావు అలా చేసావని ఏసై మీద ఇసుక్కుంటాం. ఎప్పుడు కూడా అలా చేయొద్దు దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఏసైని ఎప్పుడు ఇసుక్కోవద్దు. నువ్వు చేసుకున్న పాపములు నువ్వు అనుభవించాలి అంతేగాని నేను ఇంకా ఏసయ్య రక్షణ ఇస్తే ఆయన కాపాడుతున్నాడు మనల్ని, అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుతున్నాడు ఏసయ్య. ఆయన్ని ఎందుకు తిట్టుకుంటూ మనము? నువ్వు చేసుకుని ఆ చెయ్యొద్దన్న పనిని కేవలం చేస్తూ నువ్వు పాపంలో పడుతున్నావు కనుక ఆ పాప నువ్వు అంటించుకుని నువ్వు ఆ శ్రమలు అనుభవిస్తున్నావు. మధ్యలో పాపాలన్నీ చేసేసి వచ్చేసి దేవుని బిడ్డలారా నేను వచ్చేసాను దేవుని సన్నిధిలోకి, ఏమండి నేను వచ్చేసాను దేవుని సన్నిధిలోకి, నా పాపాలు కలుగుతలేదు, నా శ్రమలు పోతలేదని దేవుని నువ్వు తిరిగి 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 దేవుడి మీద వచ్చి పెడతావు. ఎప్పుడు అలా చేయొద్దు. నువ్వు వచ్చావు అనుభవించి ప్రభు దగ్గర క్షమాపణ అడుగు. ప్రభు దగ్గర క్షమాపణ అడిగి, ప్రభువా నేను పాపి, నన్ను క్షమించు నాయన, నేను చేసిన పాపములను నుండి నన్ను రక్షించు తండ్రి అని ప్రాధేయపడి పశ్చాత్తాపడి కన్నీరు కారాలి. పేతురు గారిలాగా, పేతురు గారు అలా కన్నీరు కార్చాడు, పశ్చాత్తాపడ్డాడు, తన విస్తారమైన పాపాలు క్షమించి దేవుడు క్షమించాడు. అంతేకాని మన పాపాలు విస్తారంగా చేసేసి లోకంలో నేను ప్రభు దగ్గరికి వచ్చేసి నేను ఇన్ని రోజుల నుంచి వస్తున్నాను ప్రభు, నా పాపాలు కడగ, నా శ్రమలు కడగలేదంటే తప్పు ఎవరిది?
మందే.
ఏసైదా? ఏసై తప్పు ఏమి ఉండదండి. దేవుని స్తోత్రం కలుగును గాక.